నమస్తే, JLtv seven news కి స్వాగతం. ముచ్చటగా మూడోసారి ప్రధానిగా నరేంద్ర మోడీ పదవి బాధ్యతలు స్వీకరించి భారతదేశం ప్రపంచంలో దేశాలతో తలతూగే విధంగా తీర్చిదిద్దగలరని ఎన్ఆర్ఐ బీజేపీ నేత పెద్ది రవికుమార్ కురుమా అన్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ ఘన విజయం సాధించి మూడవసారి నరేంద్ర మోడీ ప్రధాని అవుతున్న సందర్భంగా దుబాయ్లో ఆదివారం నాడు మన దేశానికి చెందిన కార్మికులు, బీజేపీ ఎన్ఆర్ఐ సెల్ కార్యకర్తలు ఆత్మీయ సమ్మేళనం జరుపుకున్నారు. ఈ సందర్భంగా దుబాయ్లోని జబల్ ఆలీలో గల సలీం మాల్ మార్కెట్ ప్రాంగణంలో సమ్మేళనం జరిగింది. ఎన్ఆర్ఐ బీజేపీ సెల్ కార్యకర్తలు పవన్ సాయి, ఇందల్వాయి మండల స్థాయి గల్ఫ్ బాధిత అధ్యక్షుడు గోపు రాజశేఖర్, పెద్ది రవికుమార్ కురుమ, ఉప్పు సాగర్ అధ్యక్షతన ఈ కార్యక్రమంలో నర్ర లక్ష్మణ్, రాజేశ్వర్, అజయ్ గుప్తా, అభిలాష్, రాజేష్ యాదవ్, రతిక్, మహేష్ దుబాయ్లోని వివిధ ప్రాంతాల నుంచి విచ్చేసిన ఉత్సాహంగా ఆనందోత్సాహాలతో సంతోషాన్ని పంచుకున్నారు. ఈ సందర్భంగా ప్రధాని నరేంద్ర మోడీ శుభాకాంక్షలు తెలిపారు. అలాగే పెద్ది రవికుమార్ కురుమ, పవన్ సాయి, గోపు రాజశేఖర్ మాట్లాడుతూ దేశం కోసం, ధర్మం కోసం, కమల వికాసానికి ఎన్డీఏ కూటమి బీజేపీ చేసిన కృషి అమోఘమని కొనియాడారు. ఇదిలా ఉండగా ఛాయ్ తాగి చర్చా కార్యక్రమం జరుపుకొని దేశం కోసం, ధర్మం కోసం కృషి చేసిన, అలాగే ఓటు వేసిన ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలియజేశారు. ప్రధాని నరేంద్ర మోడీ నాయకత్వంలో దేశం మరింత అభివృద్ధి పదంలో పయనించాలని, బడుగు బలహీన వర్గాల ప్రజలకు మెరుగైన సేవలు అందించాలని పెద్ది రవికుమార్ కురుమా కోరారు.
उनसे सीखते सीखते तो सबसे पहला जय श्री राम, भारत माता की जय, वंदे मातरम, जय हिंद, जय कल्पना, जय मेरा पानी अल्लाह। तो भाई, अभी तो वो दो हज़ार चौबीस लोकसभा का जो चुनाव ऐसा देखेंगे तो केरला इसमें जो है C P I C P M Congress ज़्यादा या सरपंच हो, एम पी टी सी हो, जेड पी टी सी हो, एम पी पी हो।